ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఈరోజు దేవుని యొక్క పునరుత్థాన అనుభవంలో నుంచి ప్రభు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మనకు అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. పునరుత్థానం అనేటువంటిది ఏదో ఒక ఈవెంట్ కాదు, లేదా ఒక సంఘటన కాదు. పునరుత్థానం అనేటువంటిది ఒక పండుగ కాదు, ఒక పండుగగా జరుపుకోవచ్చు ప్రపంచమంతా. పునరుత్థానం అనేటువంటిది ఒక వాస్తవం, మానవ చరిత్రలో జరిగినటువంటి ప్రత్యేకమైనటువంటి సంఘటన. మరి ఈ సంఘటన కేవలం సంఘటనగానే ఉంటుందా అంటే కాదు. ఇది ఇంతవరకు మనం చదువుకున్న వాక్య భాగంలో పౌలు ఏమంటాడంటే, పునరుత్థానంలో అనేకమైన విషయాలు ఉంటున్నాయి. అందులో ఒక్క విషయాన్ని గురించి ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి చూడబోతున్నాం. అదేంటంటే 10వ వచనంలో ఉంటుంది కదా, ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. అంటే ఈ ఫిలిప్పీ పత్రిక రాసటానికి యేసు ప్రభు చనిపోయి దాదాపు 90 సంవత్సరాల పైన ఉంటది, 90 సంవత్సరాల పైన. అప్పుడు పౌలు అంటున్నాడు, నేను పునరుత్థాన బలాన్ని తెలుసుకోవాలి. I want to know the power of the resurrection. పునరుత్థానం అనేటువంటిది ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటన కాదు, లేకపోతే అది ఒక చరిత్ర కాదు, అది ఒక మానవ చరిత్రలో ఉన్నటువంటి ఒక వాస్తవం మాత్రమే కాదు, అందులో ఒక బలం ఉంది అంటున్నాడు. ఏమండి, పునరుత్థానంలో బలం ఉంటుందా? ఆహారంలో బలం ఉంటుంది, ఆహారంలో బలం ఉంటుంది, లేదా మందులలో బలాన్ని ఇచ్చేటువంటి మందులు ఉంటాయి. కానీ పునరుత్థానంలో బలం ఉందంట. దేవుని బిడ్డలారా, అసలు ఏంటి పునరుత్థానంలో బలం ఉండడం ఏంటిది? పునరుత్థానంలో బలం అంటే ఏంటిది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడినటువంటిది ఏదో ఒక సంఘటనగా, ఒక చరిత్రగా, లేకపోతే ఏదో ఒక ఏదో ఒక జరిగినటువంటి విషయంగా మనం ఆలోచన చేస్తే that will be like that, అది అదే రకంగా ఉంటుందండి. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నడుపుదలలో చూస్తామో, పరిశుద్ధాత్మ నడుపుదలలో ఉండేటువంటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు వేరొక కోణంలో తీసుకుని వెళతాడు. ఎందుకంటే సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. ఈ లోకంలో సత్యమే ఉంటుందండి, కానీ సర్వ సత్యం అనేటువంటిది దేవుని దగ్గర ఉంటుంది. సత్యం అనేటువంటిది మనిషి పలుకోవచ్చు, కానీ సర్వసత్యం దేవుని దగ్గర ఉంటుంది. ఆ సర్వసత్యంలో ఒక విషయం ఏంటంటే పునరుత్థానము అనేటువంటిది. యేసు ప్రభు తిరిగి లేవడం మాత్రమే కాదు, యేసు ప్రభు సమాధిని గెలవడం మాత్రమే కాదు, యేసు ప్రభు ఏదో మరణాన్ని ఓడించడం మాత్రమే కాదు, మరణపు ముళ్ళును విరవడం మాత్రమే కాదు. There is power in the resurrection. పునరుత్థానంలో ఒక బలం అనేటువంటిది ఉంది. పునరుత్థానం అనేటువంటిది బల ప్రదర్శన. పునరుత్థానం అనేటువంటి దాంట్లో బలం అనేటువంటిది దేవుడు చూపించాడు. ఇప్పుడు పౌలు ఏమంటున్నాడంటే ఆ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. I want to know the power of his resurrection. యేసు ప్రభు తిరిగి లేచాడు కదా, అప్పుడు ఒక బలం అనేటువంటిది దేవుడు విడుదల చేశాడు ఆ పునరుత్థానంలో. ఆ బలాన్ని నేను తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, అంతకుముందు పౌలు ఏమంటాడు తెలుసా? 7వ వచనం చూడండి. ఇందాక ఫిలిప్పీ 3:10 చదివాము, 7వ వచనం చూద్దాం. ఫిలిప్పీ 3:7.
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
చాలు. ఇక్కడ ఏమంటున్నాడంటే నాకు లాభకరంగా చాలా ఉన్నాయి. నా చదువు నాకు లాభకరంగా ఉన్నది, నా పదవి నాకు లాభకరంగా ఉన్నది, నా గుర్తింపు నాకు లాభకరంగా ఉన్నది, నా తలాంతులు నాకు లాభకరంగా ఉన్నాయి. అన్నిటినీ నేను నష్టంగా ఎంచుకున్నాను. నాకు కలిగినవి ఏవైతే ఉన్నాయో, ఏవైతే లోకంలో గుర్తింపునిచ్చాయో వాటన్నిటిని నష్టంగా ఎంచుకున్నాను. నష్టంగా ఎంచుకొని నా చదువు కంటే పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి, నా యొక్క జ్ఞానం కంటే పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి, నాకున్నటువంటి పదవి కంటే. ఆ దినాల్లో అందరినీ కొట్టడానికి, బంధించడానికి క్రైస్తవులు అనబడిన వారికి వ్యతిరేకంగా ఒక అధికారం ఇవ్వబడింది. ఇప్పుడు పౌలు అంటున్నాడు, ఆ అధికారం కంటే నేను పునరుత్థాన బలాన్ని తెలుసుకోవాలి. అవన్నీ నేను నష్టపరుచుకున్నాను. నా చదువు, నా యొక్క జ్ఞానము, నాకున్నటువంటి తెలివితేటలు, నాకున్నటువంటి పరపతి, నాకున్నటువంటి అంతటినీ కూడా నేను నష్టంగా ఉంచుకున్నాను, నాకు లాభకరంగా ఏదైతే ఉన్నాయో. కానీ అవన్నీ నేను నష్టంగా ఎంచుకున్నా. I want to know the power of his resurrection. పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈ పునరుత్థాన బలం అనేటువంటిది ఏంటో కొద్దిగా దేవుని యొక్క వాక్యంలో ఆ బలం ఏ రకంగా మనం పొందుకోవాలో, ఆ బలం ఏంటిదో దేవుని యొక్క వాక్యంలో మనం ధ్యానం చేయబోతున్నాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం చదువుకుందాం. మత్తయి సువార్త 28 మొదటి 3 వచనాలు.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను.
ఈ మొదటి వచనం చూస్తే, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. సమాధిని చూడవచ్చిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మత్తయి సువార్తికుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, వాళ్ళు సమాధిని చూడవచ్చిరంట. పౌలు అంటున్నాడు, నేను పునరుత్థాన బలాన్ని తెలుసుకోవాలి, పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. మరి పునరుత్థాన బలం ఎక్కడ కనపడింది అంటే, మొట్టమొదటిగా ఈ మొదటి వచనం ప్రకారం ఆయన సమాధి ఒకటి ఉంది, ఆ సమాధిని చూడవచ్చిరి, సమాధిని చూడవచ్చిరి. దేవుని బిడ్డలారా, ఏంటి సమాధి? సమాధికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? మా ప్రతి ఒక్కరికి తెలుసండి. ఆయా ప్రాంతాల్లో చనిపోయినటువంటి వ్యక్తులను భూస్థాపన చేసే సమయంలో సమాధులను ప్రతి ఒక్కరు మనం చూసి ఉంటాం. ఇక్కడ సమాధిని చూడనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ మరీ చిన్నపిల్లలైతే తప్ప సమాధిని చూచి ఉండరు. సమాధి అనేటువంటిది ఇంకా సమాధి ఇంకా వేరొకటి కాదు, దానికి ఇంకా వేరే పదాలు అనేటువంటివి మనం ఏం పెట్టలేము. సమాధి సమాధి. సమాధికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, సమాధికి ఉండేటువంటి లక్షణం, ఒకప్పుడు జీవించాడు, ఇప్పుడు చనిపోయి ఇక్కడ ఉన్నాడు. సమాధి ఏమని చెప్తుందంటే, ఒకప్పుడు జీవించాడు ఈయన, కానీ ఇప్పుడు చనిపోయి నా దగ్గర ఉన్నాడు అని చెప్తుంది. రెండోదిగా సమాధి ఏమంటదంటే, ఇక ఎట్టి పరిస్థితుల్లో ఈయన ఇక్కడే ఉంటాడు కానీ ఎక్కడికి రాడు. సమాధి చెప్పేటువంటి మాట, ఇతను ఇక్కడే ఉంటాడు, ఇంక ఎక్కడికి పోడు, ఎక్కడికి పోయే ఛాన్స్ లేదు లేదు. మానవ చరిత్రలో ఒక్కసారి జరిగింది. యేసు ప్రభు సమాధిలోండి లాజరును పిలిచినప్పుడు అప్పుడు ఒక్కసారే సమాధిలోంచి బయటికి వచ్చాడు. అప్పుడు యేసు ప్రభు యొక్క శక్తి ఎదుట నేను ఓడిపోయి నా సమాధిలోంచి బయటికి పంపించాను. సమాధి ఏమంటుందంటే, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు, బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు. రెండవదిగా ఆ సమాధి పైన ఒకటి ఉంటుందండి. ఏముంటుందంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, డేట్ ఆఫ్ డెత్ ఉంటుంది, పుట్టినటువంటి తేదీ ఉంటుంది, లేదా చనిపోయినటువంటి తేదీ ఉంటుంది. చాలా సందర్భాల్లో పుట్టినటువంటి తేదీ అంటే నేను అనేటువంటిది చాలా పెద్ద వాళ్ళకు ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పుట్టారో వాళ్ళకు తెలియదు కాబట్టి. ఆ దినాల్లో క్యాలెండర్లు, టైము అనేటువంటిది వాళ్ళ ఇంట్లో లేకుండా పోయినప్పుడు they don't know about their date of birth. ప్రతి సమాధి పైన ఒకటే ఒకటి ఉంటుంది, date of birth and date of death ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు పౌలు ఏమంటున్నాడు? పునరుత్థానంలో ఒక బలం ఉంది, ఆ బలము నేను తెలుసుకోవాలి అంటున్నాడు. ఏముంది బలము? ఆ బలం ఏం చేసింది అని మనం చూస్తే, ఇందాక నేను అన్నాను, మొదటి పాయింట్ చెప్పాను, ఈ యొక్క సమాధి చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఒకప్పుడు జీవించాడు, ఇప్పుడు చనిపోయి నా దగ్గర ఉన్నాడు. ఇప్పుడు పునరుత్థాన బలం అనేటువంటిది పౌలు చెప్తుంటున్నాడు. ఈ పునరుత్థాన బలం యేసు ప్రభు సమాధి దగ్గర, యేసు ప్రభు దగ్గర ఏ రకంగా పనిచేసిందంటే, ఒకప్పుడు జీవించాడు, చనిపోయాడు, ఆయన ఎప్పటికీ జీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇంతవరకు ఉన్నటువంటి స్టేట్మెంట్ ఒక బలము ద్వారా మార్చబడింది. ఇప్పుడు ఒక మాట చెప్తానండి. ఇప్పుడు నా చేతుల్లో బలం ఉంటే ఏం చేస్తాను, ఈ మైకును పట్టుకోగలను. అదే పెరాలసిస్ వచ్చిన వాళ్ళని చూడండి, వాళ్ళు పట్టుకోమంటే పట్టుకోలేరు. ఏం తెలుసా? ఆ చెయ్యి చచ్చుపడిపోయి ఉంటుంది, ఆ చెయ్యి బలహీనంగా ఉంటుంది. బలం ఉంటే ఒక కార్యం జరుగుతుంది. పునరుత్థానంలో ఒక బలం ఉంది. ఆ బలం ఏం చేసిందంటే, ఎప్పటికీ నా దగ్గరే ఉంటాడు అనేటువంటి ఆ మరణపు యొక్క డైలాగ్ను దేవుడు మార్చేశాడండి. పునరుత్థాన బలం ఏం చేసిందంటే, ఇందాక నేను చెప్పాను, రెండే రెండు తేదీలు ఉంటాయి. ఒకటి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఇంకోటి డేట్ ఆఫ్ డెత్ ఉంటుంది. చనిపోయి పుట్టినరోజు ఒకటి ఉంటుంది, చనిపోయిన రోజు ఉంటుంది. కానీ యేసు ప్రభు సమాధి పైన ఇంకొక డేట్ వస్తుంది, వచ్చింది. ఏంటి తెలుసా? Date of resurrection. హల్లెలూయా. యేసు ప్రభు సమాధి పైన ఏముందంట? డేట్ ఆఫ్ బర్త్ రాయొచ్చు, డేట్ ఆఫ్ డెత్ రాయొచ్చు, డేట్ ఆఫ్ రిసరక్షన్ కూడా ఉంది. అంటే పునరుత్థానమైనటువంటి రోజు కూడా ఉంది. అంటే ప్రతి సమాధి పైన ఉండేటువంటి మాటల కంటే విరుద్ధమైనటువంటి మాటలు లేదా విప్లవాత్మకమైనటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఏంటంటే మరణమే కాదు, పునరుత్థానం కూడా ఉంది యేసు ప్రభు సమాధి దగ్గర. అందుకే పౌలు అంటున్నాడు, ఈ పునరుత్థాన బలం మార్చేసింది సమాధి యొక్క గుర్తింపు, సమాధి యొక్క విలువ, సమాధి యొక్క విలువను మార్చేసింది. ప్రతి ఒక్కరూ సమాధిలో ఉండాల్సిందే అండి. అంటే నేను అనేది చనిపోయినటువంటి వారు, చనిపోయిన ప్రతి ఒక్కరూ సమాధిలో ఉండాల్సిందే. వాళ్ళ యొక్క వెంట్రుకలు, వాళ్ళ యొక్క ఎముకలు, వాళ్ళ యొక్క సంబంధించినవి ఏవైనా సరే సమాధిలో ఉండాల్సిందే. కానీ యేసు ప్రభు సమాధిలో ఏం లేవు. ఎందుకు తెలుసా? యేసు ప్రభు పునరుత్థాన బలం ఎదుట సమాధి దగ్గర ఉండేవి కూడా మారిపోయినాయి, సమాధి దగ్గర ఉండేవి కూడా మారిపోయినాయి. అందుకే ప్రభు అంటున్నాడు, పునరుత్థాన బలం ఒకటి ఉంది. దాన్ని అర్థం చేసుకున్నాడు పౌలు. I want to know the power of his resurrection. ఆ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. అంటే దేవుని యొక్క పునరుత్థాన బలం సమాధికున్నటువంటి గుర్తింపు, సమాధికున్నటువంటి విలువను మార్చేసింది, సమాధికి ఉండేటువంటి విలువను మార్చేసింది. దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే సమాధిలోకి వెళతారు. ఆ తర్వాత వాళ్ళని అంటే నేను అనేటువంటిది సమాధిలోకి వెళ్ళేటువంటి అవకాశం మన ప్రాంతాల్లో ఉండదు, అంటే మనం ఎందుకంటే గుంత తీసి సమాధి పెట్టే సమయంలో దిగుతారు, తర్వాత పైకెక్కి బూడిచేస్తారు. కానీ ఇశ్రాయేలు దేశంలో సమాధి ఏ రకంగా ఉంటుందంటే, యేసు ప్రభును పాతిపెట్టినటువంటి సమాధి లేదా యేసు ప్రభును ఉంచినటువంటి సమాధి ఏ రకంగా ఉంటుంది అంటే, ఆ సమాధి లోపలికి వెళ్ళవచ్చు, మనిషి వెళ్ళవచ్చు, వెళ్ళి సమాధిలో ఒక శరీరాన్ని పెట్టి బయటికి రావచ్చు. మూడో దినాన వాళ్ళు ఏం చేస్తారంటే, సమాధిలో ఉండేటువంటి వ్యక్తికి సుగంధ ద్రవ్యాలు పూసి ఇక ఆ సమాధిని సీజ్ చేస్తారు. ఇక ఎప్పటికీ ఆ సమాధిని తెరవరు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సమాధి ఇప్పుడు ఏ రకంగా ఉందంటే, ఇశ్రాయేలు దేశానికి మీరు వెళితే సమాధిలోకి వెళ్ళి మూడో రోజు సమాధిని సీజ్ చేయాలి. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉండేటువంటి పర్యాటకులందరూ యేసు ప్రభు సమాధిలోకి వెళతారు, అక్కడ కూర్చుంటారు, అక్కడ ప్రార్థన చేస్తారు, అక్కడ దేవుని శక్తిని అనుభవిస్తారు, ఆ తర్వాత బయటకు వచ్చేస్తారు. ఒక దైవ సేవకుడు ఇశ్రాయేలు దేశానికి వెళ్ళినప్పుడు నేను ఆయన అడిగాను, బ్రదర్ మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ ఏంటి? ఆయన అడిగినప్పుడు ఆయన 2-3 ఎక్స్పీరియన్స్ చెప్పాడు. అందులో ఒక అనుభవం ఏంటంటే, ఆయన యేసు ప్రభు సమాధిలోకి వెళ్ళాడంటండి. ఇప్పటికీ తెరవబడిన సమాధి. ఆ సమాధిలోకి వెళ్ళాడు. సమాధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా నీ పునరుత్థానం ఎంత శక్తి కలిగింది. ఆయన అంటాడు, బ్రదర్ అలా మోకరించి 2 పదాలు నా నోట్లోంచి వచ్చాయో, I could feel the presence of the Lord. దేవుని యొక్క సన్నిధి నేను అనుభవించాను. దేవుని యొక్క ఎక్కడ సమాధిలో ఏ రకంగా ఉన్నారంటే ఇప్పుడు కూర్చుంటున్నారు అక్కడ. ఏ సమాధిలో మనిషి కూర్చోడండి, కూర్చోడానికి భయపడతాడు. ఏ సమాధిలోకి వెళ్ళడానికి భయపడతాడు. ఎందుకు తెలుసా? సమాధి సమాధే. Nobody likes that place. ఎవరు కూడా దాన్ని ఇష్టపడరు. కేవలం దయ్యాలు పట్టిన వాళ్ళే, దయ్యాలు పట్టిన వాళ్ళే. ఎందుకంటే మీరు అనొచ్చు, దయ్యం పట్టిన వాడు అనాలి కదా బ్రదర్, దయ్యాలు పట్టిన వాళ్ళే అంటే సమాధుల దగ్గరికి వెళ్తే తాగుబోతులు ఉంటారు అక్కడ, లేకపోతే గంజాయి తాగే వాళ్ళు ఉంటారు, లేదా పేకాట ఆడే వాళ్ళు ఉంటారు. అంతేగాని మంచి వ్యక్తులు ఎవరు అక్కడ ఉండరండి. దయ్యాలు పట్టిన వాళ్ళు ఉండేటువంటి స్థలం. లేకపోతే ఖచ్చితంగా ఆ స్థలం ఎలాంటిదంటే ఎవరు ఉండడానికి ఇష్టపడని స్థలం. కానీ ఇప్పుడు యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలం ఎదుట సమాధిలోకి వెళుతున్నారు, వస్తున్నారు, సమాధిని కాపాడుతుంటున్నారు. సమాధి దగ్గర ఉండడానికి ఇష్టపడతారు. సమాధి దగ్గర మేముంటే బాగుంటుంది అనేటువంటి తలంపు ఉంటుంది. ఎందుకు తెలుసా? పునరుత్థాన బలం సమాధికున్నటువంటి గుర్తింపును మార్చింది. హల్లెలూయా. సమాధికున్నటువంటి విలువను మార్చింది, సమాధికున్నటువంటి గుర్తింపును మార్చింది. దేవుని బిడ్డలారా, సమాధి దగ్గరికి వెళుతుండగానే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఏడుస్తారండి, అంతేనా? ఏ సమాధి దగ్గరికి వెళ్ళినా అది దొంగ ఏడుపు కానీ మంచి ఏడుపు కానీ ఏదో ఒక ఏడుపు ఏడుస్తారు. లేదా బాధ ఒకటి ఉంటుంది, అరే నా ప్రియుని నేను కోల్పోయినానే, నా ఇంట్లో ఉండేటువంటి వ్యక్తిని నేను కోల్పోయానే, ఒక బాధ అనేటువంటిది ఉంటుంది. కానీ యేసు ప్రభు సమాధి దగ్గర ఆహా సంతోషం ఉంటుంది, ఒక నిరీక్షణ ఉంటుంది. యేసు ప్రభు సమాధిలోంచి తిరిగి లేచాడు కదా, అదే రకంగా ఏదో ఒక రోజు సమాధిలో ఉండే వాళ్ళంతా లేస్తారు, సమాధిలో ఉండే వారంతా లేస్తారు. అంటే యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలం ఏం చేసిందంటే సమాధి దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్స్నే మార్చేసిందండి. సిచ్యువేషన్సే మార్చింది. యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలం ఏంటి తెలుసా? ఆ యొక్క సమాధి దగ్గర ఉండేటువంటి ఆ తలంపులు మార్చింది. యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్తే ఏడవరు ఎవరు కూడా. యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్తే దిగులుగా కూర్చోరు ఎవరు కూడా. యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్తే ఎవరు కూడా నిరాశతో ఉండరు. నా దేవుడు చనిపోయాడే, నా దేవుడు మృతుడై ఉన్నాడే అనరు. ఎందుకు తెలుసా? అక్కడికి వెళ్తున్నా కానీ సంతోషం వస్తుంది, ఒక హోప్ ఉంటుంది, ఒక నిరీక్షణ ఉంటుంది. నా దేవుడు సమాధిని గెలిచేశాడు. అంటే సమాధి దగ్గర ఉండేటువంటి ప్రతి పరిస్థితి మారిపోయింది, ప్రతి పరిస్థితి మారిపోయింది. ఎందుకు మారిపోయింది? Because of the resurrection power of Jesus. Hallelujah, hallelujah. దేవుని బిడలారా, ఇప్పుడు పౌలు అంటున్నాడు, ఈ పునరుత్థాన బలం నేను తెలుసుకోవాలి. ఈ పునరుత్థాన బలం ఒకటి ఉంది. ఈ పునరుత్థాన బలం సమాధి యొక్క గుర్తింపు, సమాధి దగ్గర ఉండే పరిస్థితులు, సమాధి లోపలికి వెళ్ళి కూర్చుంటున్నారు, బయటకు వస్తున్నారు, సమాధి దగ్గర గడుపుతుంటున్నారు, సమాధి దగ్గర ఉండాలని ఇష్టపడుతుంటున్నారు, సమాధి దగ్గర ఫొటోస్ పెట్టుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఎవరి సమాధి దగ్గర వాళ్ళ బంధువులు నిలబడతారు అంతే. కానీ యేసు ప్రభు సమాధి దగ్గర యేసు ప్రభు బంధువులు కాదు, ప్రపంచమంతా వస్తుంది. ఎందుకు తెలుసా? యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలం సమాధికి ఉన్నటువంటి విలువను, గుర్తింపును మార్చింది. ఇప్పుడు పౌలు అంటున్నాడు, ఆ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. I want to know the resurrection power. అందుకే పౌలు అంటాడు, ఈ పునరుత్థాన బలాన్ని తెలుసుకున్న పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం,
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని.
తన పరిచర్యకు నియమించి, పరిచర్యకు సౌలుగా ఉండేటువంటి వ్యక్తిని నియమించాడంట. God has appointed Saul. దేవుడు సౌలును నియమించాడంట, అపాయింట్మెంట్ ఇచ్చేసాడంట. నాకు అనిపిస్తుంది, దేవుడు అపాయింట్మెంట్ ఇవ్వాలి అంటే ఏముండాలి? అనుకుందాం, ఒక టీచర్ ఉద్యోగానికి అపాయింట్మెంట్ ఎప్పుడు వస్తుంది? డిఎస్సి పరీక్ష పాస్ కావాలి, ఆ తర్వాత అతని సర్టిఫికెట్స్ అన్ని వెరిఫై చేయాలి, అతని యొక్క జీవితంలో ఒక ఇంటర్వ్యూ అనేటువంటిది ఫేస్ చేయాలి. ఆ తర్వాత ఇవన్నీ క్లియర్ అయితే అప్పుడు ఏమవుతుందంటే ఒక అపాయింట్మెంట్ లెటర్ ఇస్తారు టీచర్గా ఉండడానికి కదా. లేదా ఏదైనా ఉద్యోగం, ఆ ఉద్యోగానికి సంబంధించిన ఒక పరీక్ష ఉంటుంది, ఆ ఉద్యోగానికి సంబంధించిన ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, ఆ ఉద్యోగానికి సంబంధించినది ఒక దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఆ కాంపిటీషన్లో if you could survive then you can get an appointment letter. ఇప్పుడు యేసు ప్రభు సౌలుకు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నారంట. నాకు అనిపించింది, అపాయింట్మెంట్ లెటర్ దేన్ని బట్టి ఇవ్వాలి అంటే 12వ వచనం, పూర్వము దూషకుడు కాబట్టి అపాయింట్మెంట్ లెటర్ అంట, హింసకుడు కాబట్టి అపాయింట్మెంట్ లెటర్, హానికరుడు మూడు ఉంటున్నాయి. సేవ చేసే ఎవరినైనా, బ్రదర్ మీరు పాస్టర్గా ఉంటారా, మీరు సేవ చేస్తారా, అలాగైతే ఇంతకుముందు మీరు ఏమన్నా బాగా తిట్టేవాళ్ళ అని అడిగి పాస్టర్గా పెట్టుకుంటారండి? ఏ చర్చిలో అయినా పాస్టర్గా పెట్టుకుంటారా? హైదరాబాద్ నుంచి ఒక మంచి తత్వజ్ఞానము, తర్వాత లోక జ్ఞానము, సొసైటీలో మంచి పేరు కలిగినటువంటి ఒక అంకుల్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, బ్రదర్ నేను వెళుతున్నటువంటి సంఘంలో ఒక కాపరి అవసరం మాకు, కాబట్టి ఒక కాపరి మేము ఎదురు చూస్తుంటున్నాం, మీరు ఎవరైనా రికమెండ్ చేస్తారా అని అడిగారు. అంటే సరే అంకుల్ చూస్తాను అన్నాను. అప్పుడు వెంటనే ఆయన ఏమన్నాడంటే, ఆ కాపరి ఎలా ఉండాలి అంటే ఆ పాస్టర్కు ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఇలా ఉండాలి అని ఒక 5-6 చెప్పాడండి. 5-6 చెప్తే ఆ 5-6 విన్న తర్వాత నేను చెప్పేశాను, కడపలో కానీ రాయలసీమలో కానీ వీళ్ళు దొరకరు, ఎందుకంటే వీళ్ళు చెప్పినటువంటి ప్రయారిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. తను ఒక డాక్టరేట్ ఉండాలి, తనకు పెళ్ళే ఉండాలి, తనకు ఇంగ్లీష్ స్వచ్ఛంగా మాట్లాడాలి, ఇంగ్లీష్లో సందేశం అందించాలి, మూడవదిగా తనకు నాలుగవదిగా మ్యారేజ్ లైసెన్స్ ఉండాలి, అది ప్రభుత్వాని దగ్గర నుంచి వచ్చినటువంటి మ్యారేజ్ లైసెన్స్ ఉండాలి. ఇవి చాలా చెప్పాడండి. చెప్పిన తర్వాత ఇంకా చెప్తుంటే నేను అన్నాను, అంకుల్ ఇక్కడికే మా దగ్గర లేరు, కష్టం అంకుల్ అని చెప్పాను. పౌలును దేవుడు ఎన్నిక చేసేటప్పుడు, నియమించేటప్పుడు దేన్ని చూశాడంట? పూర్వం దూషకుడంట, హింసకుడంట, హానికరుడంట. ఈ మూడు క్యారెక్టరిస్టిక్స్ కలిగిన వ్యక్తిని సేవకునిగా నియమిస్తారా? నియమించరు. కానీ ఎందును బట్టి అంటే పౌలు అంటాడు, పునరుత్థాన బలమును బట్టి. హల్లెలూయా. పునరుత్థాన బలంకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, నీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కావచ్చు, నీ యొక్క లక్షణాలు ఇంతకుముందు ఏవైనా కావచ్చు, when the power of the resurrection comes upon you, నీ పైకి దేవుని యొక్క పునరుత్థాన శక్తి వచ్చిందంటే నువ్వు ఆటోమేటికలీ నియమించబడతావు. ఎందుకు తెలుసా? It will change. ఒక సమాధినే మార్చగలిగిన పునరుత్థాన శక్తి నిన్ను మార్చలేదా? నీ అలవాట్లు మార్చలేదా? నీ భర్తను మార్చలేదా? నీ పిల్లల్ని మార్చలేదా? God's resurrection power is ultimate. ఎందుకంటే ఇప్పటికీ ఏ సమాధికి లేని విలువ యేసు ప్రభు సమాధికి ఉంది. ఏ సమాధికి లేని గుర్తింపు యేసు ప్రభు సమాధికి ఉంటుందండి. దేవుని బిడ్డలారా, ఎక్కడైనా ఎవరింట్లోనైనా ఫోటోలో సమాధులు ఉండే ఫోటోలు చూసారండి మీరు? సమాధులు, మా ఇంట్లో వాళ్ళు చనిపోయిన సమాధులు అని ఫస్ట్ సమాధి, సెకండ్ ఫోటోలు పెట్టుకున్నారు ఎక్కడైనా? కానీ ఇప్పుడు క్యాలెండర్లో ఎవరి సమాధి ఫోటో ఉంటుంది? ఈ యొక్క గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అప్పుడు యేసు ప్రభు సమాధి కదా. అరే మా ఇంట్లో వాళ్ళ ఫోటో, మా అమ్మ సమాధి, మా నాన్న సమాధి మా ఇంట్లో పెట్టుకోలే నేను, ఎందుకులే అనుకున్నా. మా అమ్మ ఫోటో ఉంటే చాలు, మా నాన్న ఫోటో ఉంటే చాలు అనుకున్నాం. కానీ ఇదేంటిది, యేసు ప్రభు యొక్క సమాధి ఫోటో మనం పెట్టుకుంటున్నాం. ఎందుకు తెలుసా? పునరుత్థాన బలం అక్కడ పనిచేసింది. పునరుత్థాన బలం అక్కడ పనిచేసింది. ఎప్పుడైతే పునరుత్థాన బలం పనిచేస్తుందో సమాధే కాదు, నీ ఇంటి పరిస్థితి, నీ వ్యక్తిగతంగా నీ యొక్క లక్షణాలు ఏవైనా సరే మార్చగలిగింది దేవుని యొక్క పునరుత్థాన శక్తి. హల్లెలూయా.
ఈ పునరుత్థాన శక్తిని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళ జీవితాలు కూడా మార్చబడతాయి. అది పునరుత్థాన బలానికి ఉండేటువంటిది. పునరుత్థాన బలం, దేవా I let thy resurrection power influence me, change me, mould me. దేవా నన్ను నీ యొక్క పునరుత్థాన శక్తి మార్చాలి ప్రభా, నా కుటుంబంలో మార్పులు తీసుకురావాలి ప్రభా. The power of the resurrection will work for you. పునరుత్థాన శక్తి నీ కొరకు పనిచేస్తుంది. దేవుని బిడ్డలారా, పునరుత్థాన శక్తిలో ఉండేటువంటిది ఏంటంటే ఖచ్చితంగా మార్పులు తీసుకొని వస్తుంది, ఖచ్చితంగా మార్పు తీసుకొని వస్తుంది. ఎవ్వరు కూడా సమాధి దగ్గర ఉండడానికి ఇష్టపడరండి. ఇప్పుడు ఎవరినైనా మీరు యేసుప్రభు సమాధి దగ్గర ఉంటారంటే ఖచ్చితంగా మేము ఉంటామంటారు. ఎందుకు తెలుసా? The identity of the tomb was totally changed by the resurrection power. పునరుత్థాన పండుగ చేసుకున్నామా? ఆ రోజు ఉదయాన్నే వచ్చామా, మధ్యాహ్నం ఏం వండుకున్నాం, సాయంత్రం చర్చికి వచ్చామా, అయిపోయింది. కాదు కాదు, అది కాదు. పునరుత్థానం పండుగ మాత్రమే కాదు, మానవ చరిత్రను కుదిపేసిన సంఘటనే కాదు. There is power in the resurrection. అందుకే పౌలు అంటున్నాడు, ఆ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. మొదటిగా పునరుత్థాన బలం సమాధి దగ్గరకు వస్తే సమాధి యొక్క పరిస్థితి మారిపోయింది. రెండోదిగా బైబిల్లో మీరు చూస్తే అదే మత్తయి సువార్త 28వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు ఏం కలిగిందంట? మహాభూకంపము కలిగెను. దేవుని బిడలారా, పునరుత్థానపు శక్తి ఎలాంటి కార్యాలు జరిగించింది? పునరుత్థాన బలం. నా దగ్గర బలం ఉందనుకో, ఇలా నేను కొడితే కొంచెం శబ్దం వచ్చింది. ఒకవేళ బాగా ఈ రఫ్ వర్క్ చేసే వ్యక్తులు, అంటే రాళ్ళ పనులు చేసే వ్యక్తులు, వాళ్ళు కొట్టారంటే నాకంటే ఎక్కువ శబ్దం వస్తుంది. ఎందుకు తెలుసా? వాళ్ళ చేతులు, వాళ్ళ బలం వేరుగా ఉంటుంది, వాళ్ళ బలం వేరుగా ఉంటుంది. కానీ నేను కొడితే తక్కువ వచ్చింది. ఎందుకు తెలుసా? నాది మామూలు చేయి, వాళ్ళది బాగా బండలు కొట్టి అది చేసి ఇది చేసి చాలా రఫ్ అయిపోయి ఉంటుంది. ఒకసారి కార్పెంటరీ పని చేసేటువంటి వ్యక్తి మా ఇంటికి వస్తే నేను ఆయన చూసి ప్రైజ్ లార్డ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాను. ఆయన ఇట్లా పట్టుకుంటేనే చేయి ఇదిలిచ్చేసాను నేను. ఎందుకు తెలుసా? ఆయన దాన్ని ఏమంటారు, కార్పెంటరీ పని చేసి సుత్తే కాదు వాళ్ళు వాడేది, కర్రతో ఒకటి వాడతారు. దాన్ని ఇట్లా కొట్టి కొట్టి చెయ్యి అంత రఫ్ గట్టిగా ఉంది, ఇది చెక్క ఎట్టుంది అట్లుంది. ఆయన ఏం చేశాడంటే నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నా చేయిని అట్లా ఒత్తినాడు. ఒత్తితే అయిపోయింది నా పని. ఎందుకు తెలుసా? అంత బలం ఆ చేతిలో ఉంది. పునరుత్థాన బలం శబ్దాన్ని తీసుకురావాలా, నొప్పిని తీసుకురావాలా, భూకంపాన్ని తీసుకొని వచ్చింది. హల్లెలూయా. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ పునరుత్థాన బలం నాలో పని చేయాలి తండ్రి. ఆయన బలాన్ని మనం ఇప్పుడు ఆశ్రయించాలి. ఆయన పునరుత్థాన బలం మన కొరకే.
మొదటిగా పునరుత్థాన బలం నిన్ను మారుస్తుంది, నీ పరిస్థితులను మారుస్తుంది. పూర్వం దూషకుడు, హింసకుడు, హానికరుడనైన వ్యక్తి దేవుని సేవకు నియమింపబడేటట్లు చేస్తుంది. పునరుత్థాన బలం నీ జీవితంలో ఉండకూడని వాటిని తొలగిస్తుంది. అదే భూకంపం యొక్క అనుభవం. భూకంపం యొక్క అనుభవం. ఇంకా ఏది పాతది, లోక సంబంధంగా విడిచిపెట్టలేని ఏదైతే ఉందో దాని విషయంలో దేవుని అడుగు, దేవా నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా. మూడవదిగా దేవుడంటే భయం, మహానందాన్ని పునరుత్థాన బలం అనుగ్రహిస్తుంది. మహానందం. నీ జీవితంలో ఏది లేదో నీకు తెలుసు. దేవుని దగ్గర ప్రార్థన చేయి, ప్రభా నా జీవితంలో నీ పునరుత్థాన బలం పనిచేయాలి. ప్రతి ఒక్కరి కళ్ళు మూయబడాలి, ప్రతి ఒక్కరు స్వరమెత్తి దేవునితో మాట్లాడాలి. Don't be silent, don't be silent. మౌనంగా ఉండవద్దు, నిశ్శబ్దంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరు పునరుత్థాన బలం, ఈ చర్చిలో ఎక్కడ ఉన్నా మనం పునరుత్థాన బలాన్ని అనుభవించాలి ఇప్పుడు. అందుకే ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, మహాగణుడా నీకు స్తోత్రాలు ప్రభా, అద్వితీయ సత్య దేవా నీకు వందనాలు. మౌనంగా ఉండొద్దు, ప్రార్థించండి. నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నాలో పని చేయాలి, నా కుటుంబంలో పని చేయాలి. ఎక్కడెక్కడైనా పునరుత్థాన బలం పని చేయగలదు. ఒక సమాధి పైన భూమి పైన పని చేస్తే నీ ఇంటిలో ఎందుకు పని చేయదు? నీ కొరకు ఎందుకు పని చేయదు? ఆయన బలం నీ కొరకే. అందుకే పౌలు అంటున్నాడు, I want to know the power of his resurrection. ఆయన పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, ప్రభావం కలిగిన దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మహిమ స్వరూపుడా నీకు వందనాలు. ఈరోజు మాతో మీరు స్పష్టంగా మాట్లాడారు ప్రభా. యేసయ్యా, నీ పునరుత్థాన బలం మాకు అవసరం కాబట్టి ఈరోజు మాట్లాడారు ప్రభా. ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, సమాధి యొక్క విలువను గుర్తింపును మార్చిన నీ పునరుత్థాన బలం ఇప్పుడు మా పైకి దిగివచ్చునుగాక. దేవా, మా పైకి దిగివచ్చునుగాక. మా జీవితాల్లో ఎక్కడ ఇంకా లోకము పాపము ఉందో దేవా నీ పునరుత్థాన బలం పని చేయునుగాక.
స్తోత్రం. ఆమేన్.
యేసు నామముందు పునరుత్థాన బలము యొక్క శక్తి ఇప్పుడు మా ప్రాణాత్మ శరీరాల్లో కుటుంబాల్లో పని చేయునుగాక.
Thank you Holy Spirit.
In the name of Jesus, Yesu నామమందు Lord, let thy resurrection power visit us Lord, and let we be changed, changed in total we have to be changed Lord.
Amen. Thank you Holy Spirit. Yes, yes, hallelujah. Thank you Lord, thank you Holy Spirit. Amen. దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు తండ్రి.
దేవ, సంపూర్తిగా మార్పు చెందుదుముగాక తండ్రి.
ఆమేన్,
ప్రతి పాపపు పాత స్థితిగతులు, పాపపు స్థితిగతులు యేసు నామమందు తొలగిపోవునుగాక తండ్రి.
ఆమేన్. దేవా మీకు స్తోత్రం.
నీ పునరుత్థానములోని శక్తి నాయన మా కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిచర్య కొరకు నాయన ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, నీ భయము, దేవుడంటే భయము మాకు ఎప్పటికీ ఉండునుగాక.
అవును దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా మీకు స్తోత్రం. అవును దేవా మీకు సహాయం.
దేవుని మందిరంలోనే కాదు ప్రభా, ప్రతి స్థలంలో దేవుడు మమ్మల్ని చూస్తున్నాడనే భయము ప్రతి ఒక్కరికి పుట్టునుగాక.
ఆమేన్.
In the name of Jesus, యేసు నామమున ఏమడిగిన ఇస్తానని సెలవిచ్చావు, దేవుని భయము కలుగునుగాక.
అవును దేవా మీకు స్తోత్రం, స్తోత్రం.
దేవా, మీరిచ్చే మహానందం మాకుండును గాక.
Thank you Lord. అవును దేవా మీకు స్తోత్రం.
సమాధి దగ్గరే మహానందం వాళ్ళు పొందగలిగితే నాయనా, సమాధుల తోటలోనే మహానందాన్ని వారు పొందగలిగితే, ఈ లోకంలో మహానందం ఇవ్వగలిగింది మీరే ప్రభువా.
దేవా మీకు స్తోత్రం. అవును దేవా మీకు స్తోత్రం. అవును తండ్రి.
యేసు నామమందు ఆ దీవెన మాకు కలుగునుగాక.
ఆమేన్.
దేవా దర్శించి పునరుత్థాన బలం మా ఒక్కొక్కరిలో, మా పరిచర్యలో ఎల్లప్పుడూ పనిచేయనట్లుగా సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
తండ్రి మీకు ఆమేన్.
Amen, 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 amen.
amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.